నాంపల్లి నియోజకవర్గంలోని స్థానిక వీర్నగర్ బస్తీలో గల ఎస్పీసీ భవనంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి, నగర పూర్వ మేయర్ M R శ్యాంరావు విగ్రహాన్ని వారి కుమారుడైన రాష్ట్ర శాసనమండలి సభ్యులు MS ప్రభాకర్ రావు ఆదివారం ఆవిష్కరించారు. ఇక నుంచి ఈ ఎస్పీసీ శ్యాంరావు భవన్గా పిలవాలని స్థానిక పెద్దలు తీర్మానం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నాంపల్లి నియోజకవర్గంలోని స్థానిక వీర్నగర్ బస్తీలో గల ఎస్పీసీ భవనంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి, నగర పూర్వ మేయర్ M R శ్యాంరావు విగ్రహానికి వారి కుమారుడైన రాష్ట్ర శాసన మండలి సభ్యులు MS ప్రభాకర్ రావు ఆదివారం ఆవిష్కరించారు. ఇక నుంచి ఎస్పీసీ శ్యాంరావు భవనంగా పిలవాలని స్థానిక పెద్దలు తీర్మానం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దివంగత నాయకులు శ్యాంరావు ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా రాష్ట్రానికి చిరస్మరణీయమైన సేవలు అందించారని తెలిపారు. దళిత హక్కులు, వారి పురోగతికి నిరంతరం పనిచేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి గొప్ప నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బస్తీ అధ్యక్షులు బి పద్మారావు, ప్రధాన కార్యదర్శి గంటమోహన్, స్థానిక పంచాయతీ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు తదితరులు పాల్గొన్నారు.